కేక్ నేను కట్ చేసిన, నువ్వు ఎందుకు కట్ చేయలేదు?
ఏ నాకే పెద్ద ఏమంటే
అరే ఆన్సర్ చెప్పంటే నువ్వు
ఏమా నేను అన్ని అన్ని కలిపి ఒక్కనాడు చెప్తుంది.
నువ్వు
కాదు నేను చెప్పి నేను చేసుకుంటాను, నీ కాడికి వచ్చి అమ్మ చేసుకుంటా, నిన్నే చేసుకుంటా. ఇక ఊర్లో ఎవ్వరు లేరు, దొరుకుతలేరు నాకు. ఆర్టిఫిషియల్ నవ్వు ఎట్లా నవ్వుతారు? రా నవ్వు నవ్వు వస్తే కదా నవ్వేది. ఆడ లేవడం నేర్చుకోవే. తిండి గురించి నేను తిండి గురించి చెప్తలేనే. మా పొద్దుగాల పొద్దుగాల దెబ్బలు తింటావు. నా బీపీ పెరిగింది అనుకో, పిచ్చామేమన్నా చేయడంలో నెంబర్ వన్ అయిపోయాడు. చిన్న పిల్ల దీన్ని ఈ అర్థం చేసుకోదు అని ఒక థాట్ వస్తుంది.
హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సండే రోజు మార్నింగ్ చేసిన వ్లాగ్ అండి. వ్లాగ్ అంటే ఏం లేదు, పొద్దుగాల లేవగానే టిఫిన్ చేస్తాగా. నేను ఈరోజు కొంచెం లేట్గా లేచిన, లేచేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. ఇక ఇల్లు ఊడ్చేసరికి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అట్లా అయింది. ఇక మా సార్ ఏంటంటే బయటికి పోతా అన్నాడు. ఇక టిఫిన్ ఏం చేయాలి మళ్ళీ అని చెప్పేసి బొంగులు ఉంటాయి కదా, బొంగులతో టిఫిన్ చేస్తున్నా. మా సార్ ఏమనుకున్నంటే టిఫిన్ ఆల్రెడీ రెడీ అయింది కావచ్చు అని చెప్పి కిచెన్లోకి అయితే ప్లేట్ తీసుకొని వచ్చిండు. ఆడ ఇంకా టిఫిన్ రెడీ కాలేదని చెప్పేసి నేనేమో ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. ఆయన కూడా ఆయనంతు హెల్ప్ అయితే చేస్తుండు. పూర్తి వీడియో అయితే చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మరి
ఆకలి అవుతుందా? తొందరగా ఉరికొచ్చినావు కిచెన్లోకి.
బయటకు వెళ్తే
బయటికి పోతావా? సరే సరే.
ఉల్లిగడ్డలు అందరికి తెలుసు,
పచ్చిమిర్చి
పచ్చిమిరపకాయలు తెలియదా నాలకి?
ఆహా, నేను ఎన్ని వేసుకుంటున్నా చూపిస్తున్నా. ఎట్లాగో దగ్గర నుంచి చూపిస్తలేను కదా, దూరం నుంచి అయినా ఎన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నానో ఒక్కరికైనా వంట నచ్చిందనుకో చేసుకుంటా అంటే తెలియాలిగా. నీకు ఎట్లయినా నచ్చదు.
పల్లీలు కడిగేస్తారే.
కానీ నాది అవుతుంది, ఇదే
ఏంటిది ఏంటిది అవుతుంది?
మాడిపోతుంది ఇది
అవునా?
ఫాస్ట్గా.
నాది నీదంత ఫాస్ట్ కాదే, స్లోగా అవుతుంది.
ఏంటిది అదే స్లోగా అయ్యేది
చూడు ఇది చూడే ఎట్లా చేసిన చూడు.
వా ఓ
ఏమైంది? ఆ ఏం కాదు, ఓ చచ్చిపోతున్నావా?
నీకు బాగా ఎక్కువైంది. ఒక గిన్నె తీసుకో ఫస్ట్, దాంట్లో బొంగులు వేసిద్ది.
నాకా దేనికే
టైం అవుతుంది కదా.
ఏదో చిన్న పని చేద్దామని వస్తే
మాట్లాడుకుంటే ఇళ్ళనే తగ్గు, ఫోన్లోనే తగ్గు. నువ్వు వచ్చి తినిపిస్తుంది వాళ్ళతో.
తగ్గుతున్నా. ఏడున్నాయి బొంగులు? ఏడున్నాయి?
పైన ఏంది ఈడా
కొడతావానే?
మళ్ళా
ఎన్ని పోయా
పోయి
చూడు, వాటర్ పోయినా. ఒక మంచి పాట పాడరావే.
నాకు రాదు,
నీకు రాదు, నీకు రాదు, ఏది రాదే
నాకు రాదంటే మరి
చెప్పానంటే
నాకు అర్థమవుతుంది నువ్వు వచ్చి ఎందుకు చేస్తున్నావు ఇప్పుడు.
ఏంటిది?
చెప్పనా? రేప రేపటి నుంచి పెళ్లి స్టోరీ స్టార్ట్ అవుతుంది కదా, దాంట్లో మంచిగా చెప్పాలి నీ గురించి.
చేసుకో. నా గురించి ఫ్రెండ్స్ అందరికీ మళ్ళీ తర్వాత నేను మళ్ళీ నువ్వు వీడియో నీ సిరీస్ అయిపోయినాక ఒక్క రోజు టెన్ మినిట్స్లో నేను చెప్పిన అనుకో, క్లియర్గా వాళ్ళందరికీ తెలిసిపోతుంది నేను ఎంత మంచోను ఎంత చెడ్డోను. అయినా నేను చెప్పాల్సిన పని లేదు, నా ఫేస్ చూస్తేనే అలా తెలుస్తుంది నేను ఎంత అమాయకుని.
అవునా?
చూడు ఫ్రెండ్స్, చూడు ఫ్రెండ్స్, నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోవాలి నేను ఎంత అమాయకున్నా.
అబ్బచ్చా, చూడాలి.
ఆమె ఏమంటుందంటే చెప్పాలంటే ఏంది ఏనా వద్దా?
అవునవును. ఎయ్యి.
మళ్ళీ అడగకుండా ఇస్తే మళ్ళీ పంచాలి.
అరే నీళ్ళు ఇట్లా ప్రెస్ చెయ్యి, ప్రెస్ చేసేసి,
వస్తుందా? ప్రెస్ ప్రెస్ చేస్తే గట్టిగా అవుతుంది,
లేకపోతే మరీ మెత్తగా అవుతాయి.
మెత్తగా అయితే ఏం కాదు.
నేను ఆనియన్స్ కట్ చేస్తా.
ఆనియన్స్ కట్ చేస్తావా?
ఇవి లేనిది నీ పిల్లకు నీకు ముద్ద పోదుగా.
నాకా నీకేం పోతుంది కానీ నాకే పోతుంది.
అవును, ఒక డౌట్. నిన్నటి వరకు మన ఎంగేజ్మెంట్ వీడియోస్ అయిపోయినాయి, నీకైతే తెలియదు ఫస్ట్ నేను అప్లోడ్ చేసినట్టు. థర్డ్ వీడియోలో చూసి ఓహో ఇది ఇది ఇట్లా చెప్తుందా, ఎంగేజ్మెంట్ స్టోరీ చెప్తుందా అని చెప్పేసి నీకు అర్థమైంది కదా. అయితే నేను దాంట్లో ఏం చెప్పినా, ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా నా నా పక్కనే నిలబడ్డాడు కానీ చూడలేదు, మాట్లాడలేదు. ఇక నువ్వు ఆ రోజు ఫస్ట్ నేనే ఫోటోగ్రాఫర్ చెప్తుంటే కేక్ నేను కట్ చేసిన, నువ్వు ఎందుకు కట్ చేయలేదు?
ఏ నాకు పెద్ద ఏమంటే నువ్వు కొత్త కొత్త క్వశ్చన్లు అడుగు కానీ నువ్వు పని చేయకు.
కొత్త దీనికి ఆన్సర్ చెప్పాలి. ఫోటోగ్రాఫరు ఒక రెండు నిమిషాల నుంచి సార్ కేక్ కట్ చేయరు, సార్ కేక్ కట్ చేయరు అని చెప్తుండగా,
కేక్ కట్ చేసేది ఏముంది, అది కేక్ కట్ చేస్తారు నాకు తెలియదా. కానీ
లేదు ఎంగేజ్మెంట్ అంటే ఇద్దరు పట్టుకొని కట్ చేస్తారు కదా, మరి నువ్వు ఎందుకు కట్ చేయలేనా ఏమటి?
ఊకే ఊకే
అరే ఆన్సర్ చెప్పంటే నువ్వు
ఏమా నీ అన్ని అన్ని కలిపి ఒక్కనాడు చెప్తుంది.
నువ్వు ఆన్సర్ నాకు చెప్తే నేను రేపు వాళ్ళకి ఇట్లా జరిగిందంటే నేను చెప్తా.
నువ్వు ఆన్సర్ చెప్పాల్సిన పని లేదు ఫ్రెండ్స్. ఆమె సిరీస్ అంతా అయిపోయిన తర్వాత నేను ఒక రోజు మళ్ళీ మంచిగా క్లియర్గా మొత్తం అన్నీ ఏమంటాం ఆమె సిరీస్ ఏమంటాం పెద్దగా ఎక్స్ప్లెనేషన్ చేస్తుంది. కానీ షార్ట్ కట్లో పది నిమిషాలలో మొత్తం స్టోరీ నేను చెప్పేస్తా,
మొత్తం స్టోరీ ఎట్లా చెప్తావు?
రివ్యూ చెప్పేస్తా, అన్నీ చెప్తా.
జరిగినాయి అన్నీ చెప్పాలి కదా. అన్నీ ఎట్లా చెప్తావు? ఫస్ట్ నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు. నువ్వు ఎందుకు కేక్ కట్ చేయలే?
ఏంటిదంటే ఏం కేక్ కట్ చేయాలి?
అగ చూ చూసిండ్రా నేనేం చెప్పినా కేక్ ఎందుకు కట్ చేయలేదు అని చెప్పేసి అడిగితే నవ్వుతుండు, ఎందుకంటే ఆన్సర్ లేదు ఆడ. ఇంకోటి ఫోటోగ్రాఫరు స్టిల్ చెప్తుండు కదా,
ఏం స్టిల్ ఆయన చెప్పేది, ఆయన ఫోటోగ్రాఫర్ అని బొంద ఫోటోగ్రాఫర్.
ఆయన చెప్తుండు కదా గిట్ల గిట్ల దిగుర్రు అని చెప్పేసి, సార్ మీరు క్లోజ్గా వచ్చేసి ఇట్లా మేడం మీ మీద చేతులు పెడుతుంది,
చెప్పే
నువ్వు వింటలేవు కదా నేను అడిగిన దానికి చెప్పు కాదు, నువ్వు కరెక్ట్ ఆన్సర్ కూడా చెప్పాలి నాకు ఆడ.
వింటున్నానే కాదు. మరి ఇంతకుముందు పది మంది మీద చేతులు వేస్తే నాకు ఎక్స్పీరియన్స్ ఉండు. నాకే నాకు తెలియదు, నాకు ఎక్స్పీరియన్స్ లేదు. పది మంది మీద చేతులు వేసి ఇట్లా నిలబడాలి. నేను ఈ జనరేషన్ కాదు కదా, ఇంకో పది నీకంటే పదేళ్ళ ముందర సిగ్గు అనిపించింది అంతే.
అవును పదేళ్ళ ముందు అదేనా? నీ టెన్త్ క్లాస్ ఎప్పుడు అయిపోయింది sir?
Two thousand two thousand వన్లో అయిపోయింది. దాచిపెట్టేది ఏముంది అందులో, నాకేం తెలుసు నీది ఎప్పుడు అయిపోయింది?
నా టెన్త్ క్లాస్ ఎప్పుడైంది? టూ థౌజండ్ ఫోర్టీన్లో అయిపోయింది.
ఫోర్టీన్లో అయిపోయింది అంటే పద్నాలుగు ఏళ్ళు డిఫరెన్స్, పద్నాలుగు ఏళ్ళు డిఫరెన్స్. నువ్వు దాచిపెట్టేది ఏముంది?
ఒక టీచర్వి కదా, ఎట్లా చేసుకున్నావు?
నీకు తెలుసు, నా నేనే ఫస్ట్ నేను చెప్పి నేను చేసుకుంటాను. నీ కాడికి వచ్చి అమ్మ చేసుకుంటా, నిన్నే చేసుకుంటా, ఇక ఊర్లో ఎవ్వరు లేరు, దొరుకుతలేరు నాకు, నీ ఏమైనా చేసుకుంటా అని ఉరికినంట ఆమె కాడికి. మాట్లాడుతుంది ఫ్రెండ్, నాకు వస్తుంది కానీ ఇక కంట్రోల్ చేసుకుంటున్నా.
కలుపుది కలుపుదిరా ఇది ఇది ఇది
ఏది వస్తు నాకు ఆగ, నేను బయటికి పోవాలి తొందర కానీ.
సరే కానీ ఇది ఒక్కదానికి ఆన్సర్ చెప్పు.
ఏంటిదే?
ఫోటోగ్రాఫరు మనల్ని ఫోటోలు దింపుతుండు కదా, ఫోటోలు దింపుతుంటే ఆడ నాకు చెప్పిండు కదా, మేడం మీరు సారు భుజం మీద చెయ్యి వేసి కొంచెం క్లోజ్గా నిల్ నిలబడండి, పెద్ద స్మైల్ చేసి చెయ్యండి అని చెప్పేసి అన్నాడు. అప్పటికే ఐదారు సార్లు అంటే ఆయన ఫోటో మంచిగా వస్తలేదు, ఇంకా ఓపెన్ ఇంకా ఓపెన్ స్మైల్ అని చెప్పేసి ఆయన అంటుండు కదా. నువ్వేమన్నా ఏ నీకేం పని లేదా రా, నువ్వు మమ్మల్ని ఒక్కనే తీస్తావా, ఐదు వందలు తీసేది నీ ఫోటోలు అయితే ఐదు వందల ఫోటోలు మాకే తీస్తావా అంటే, మరి ఎంగేజ్మెంట్ చేసుకుంటుంది మనం కదా, మరి మనకు తీయకపోతే ఆడు పక్కన వాళ్ళకి ఫోటోలు తీస్తాడా?
కా కాదు ఫ్రెండ్స్, ఊరికే ఆడ చేయబెట్టి ఈడ చేయబెట్టి నాకు ఏమంటాం, నాకు ఫస్టే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. నాకు అలవాటు లేదు ఆ ఫోటోలో పోజులు ఇచ్చుడు ఇవన్నీ నాకు అలవాటు లేదు. జనరల్ నేను నార్మల్గా ఇప్పుడు ఏదో ఓపెన్ అప్గా మాట్లాడుతున్నా, ఏదో టీచింగ్ ఫీల్డ్ వచ్చిన తర్వాత అది కొత్త అప్పుడప్పుడే ఏ ఏమంటాం కొందరు ఉంటారు కదా, ఇప్పుడు నేను ఎక్స్ప్రెసివ్ ఎక్స్ప్రెసివ్ ఏడు ఎక్స్ప్రెసివ్ అంటే బయట వేరే విషయాల గురించి మాట్లాడంటే ఎక్స్ప్రెసివ్, కానీ మీద చెయ్యేసి పది మందిలా ఆడ చెయ్యి ఈడ చెయ్యి నవ్వు ఆర్టిఫిషియల్ నవ్వు ఎట్లా నవ్వుతారు? రా నవ్వు నవ్వు వస్తే కదా నవ్వేది ఆడ.
సరే, ఇది సరిపోతుందా నీకు నాకు పిల్లలకి?
ఏ సరిపోతుంది.
అదే ఒకటి అది అనుకో, మ్యాగీ మసాలా అనుకో.
నీకు మ్యాగీ మసాలా లేని పోదే, నీకు మ్యాగీ మసాలాలు కావాలి.
ఏయ్ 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 మ్యాగీ మసాలా ఫస్ట్.
అది
అయితే మనకు ఇట్లా ఫోటోలు అయిపోయినాక నువ్వు స్టేజ్ దిగి పోయినావు.
అవును.
దిగినాక అన్నం తింటాను పోతే అప్పటికే మన వాళ్ళు అందరు అన్నం తిన్నారు కదా. తిన్నాక నీవు నువ్వు ఆ రోజు మునక్కాయ చారు బెండకాయ ఇవన్నీ వేసుకున్నావు కదా. ఆ రోజు నువ్వు వెజ్, నేను నాన్ వెజ్. నేనేమో చికెన్ కూర వేసుకున్నా మంచిగా.
అవును.
అయితే ఫోటోగ్రాఫరు మేడంకి ఒక బుక్క తినిపియండి సార్ నేను ఫోటో దిగుతా అంటే, ఫోటో దింపుతా అంటే నువ్వు ఎందుకు పెట్టలే?
నీకు కామన్ సెన్స్ ఉందా ఫ్రెండ్స్? ఆ రోజు నేను వెజ్, సాటర్డేనో మరి ఏ రోజు గుర్తులేదు నాకు, సాటర్డేనో మండేనో అయి ఉంటుంది. నేను ప్యూర్ వెజ్ ఆ రోజు. సాటర్డే సండే మండే ఇంకా కావాలంటే పెంచుతా కావాలంటే, మరి లేకపోతే బాడీ ఇబ్బంది అవుతుంది. ఆడ నేనేమో వెజ్ అని డైరెక్ట్ చెప్పేసిన, నేను వెజ్ ఆమె నాన్ వెజ్ అని చెప్పిన. నువ్వు ఒక బుక్క తినిపి అంటాడు. ఎట్లా తినిపిస్తారు ఫ్రెండ్స్?
అరే నేను ఒక ఎట్లా తినిపిస్తానని కాదు, ఇప్పుడు నేనైతే నీకు తినిపిస్తా అంటలేను కదా నాన్ వెజ్. నిన్నే పెట్టమని చెప్పిండు కదా, నీకు ఆడ ఆప్షన్ ఉంది కదా, పెట్టొచ్చు కదా.
ఆ ఇప్పుడు అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఆమె అప్పుడు ఆమెది ఎంత బ్రెయిన్ నాది ఎంత బ్రెయిన్ అనేది తేడా తెలియాలి ఇప్పుడే. ఇప్పుడు నేను ఆమెకు తినిపించిన, నేను తినిపిస్తా అంటే ఇప్పుడు నా నా వెజ్ నాన్ వెజ్ అయినట్టా కాదా? నేను మళ్ళీ నేను అన్నం ఎట్లా తింటా?
నువ్వు మొత్తం చేతులు మొత్తం నా నోట్లో పెట్టావు కదా, జస్ట్ ఇట్లా పెడతావు కదా.
ఏ పో
లాస్ట్కి ఒక మునక్కాయ తీసిండు, ఇంత పెద్ద మునక్కాయ ఉంటే ఇది అనుకో మునక్కాయ అనుకో ఇట్లా పెట్టిన అనుకో. లాస్ట్కి టూ ఫింగర్స్ ఇట్లా పట్టుకొని ఇట్లా పెట్టిండు.
ఎట్లా పెట్టిండు
ఆయన ఫోటో దింపిండో లేదో ఇట్లా వదిలేసిండు, ఆ మునక్కాయనేమో కింద పడ్డది.
పడతాను కలిపితే తీయే తీయక అయిపోయింది చాలులే, ఆకలి అవుతుందా?
కలుపు పెట్టు ప్లేట్లో పెట్టు. నీకే ఆకలి అయితే ఇంకా నాకెంత పని ఉంది, ఇప్పుడు వంట చేయాలి.
నువ్వు లేచింది ఎన్ని గంటలకు చెప్పు ఫస్ట్. ఆడ
ఎనిమిది గంటలకు లేచిన.
ఎనిమిది గంటలకు లేచి నాకు మస్తు పని ఉందంటే ఆరు గంటలకు ఐదు గంటలకు లేచి ఎట్టిపోతాడు
సండే కదా మరి, సండే కూడా పొద్దుగాల ఎట్లా లేస్తారు?
బేటా.
ఇందాక టిఫిన్ చేసేటప్పుడు అవి ఎత్తిపి అని చెప్పిన, అవన్నీ ఎందుకు అట్లా పడిచిండ్రు మీరు?
ఎవరు? మేము సా పొద్దుగల ఆరు గంటలకు లేచినాము. ఆరు గంటలకు లేచి నేను కన్నయ్య విషు కలిసి ఆడుకున్నాం. నువ్వు ఎనిమిది గంటలకు లేచినావు, లేచి టిఫిన్ చేసినావు. మరి ఆ లోపు ఇప్పుడు అలా ఆడుకున్నాక ల్యాప్టాప్ చూస్తాం పప్ప అంటే ల్యాప్టాప్ పెట్టించిన. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎత్తపోయాను ఇప్పుడు
మరి నేను టిఫిన్ చేసే లోపల ఏం చేసిండ్రు మీరు?
ఇప్పుడు ఎత్త రాదే ఊకే తిన్నాక పని శ్రద్ధ కాదు.
నువ్వు ఏది లేదు కానీ పొద్దుగాల లేవడం నేర్చుకోవే, ఏది వద్దు. నువ్వు ఫస్ట్ నేర్చుకోవాల్సింది అది ఒక్కటే.
మరి బాగుంది తెలుసా?
ఏంటిది తిండి గురించి? నేను తిండి గురించి చెప్తలేనే. Morning at least five thirty six o'clock లేవడం నేర్చుకో అంటున్నా. అది సండే కానీ మండే కానీ ఏ డే కానీ.
నేను మండే పొద్దుగాలే లేస్తాను నాలుగు గంటలకే. మరి సండే రోజు ఎనిమిది గంటలకు లేస్తే ఏమవుతుంది? సోమవారం నుంచి శనివారం వరకు పొద్దుగాలే లేస్తా కదా. మరి సండే ఒక్క రోజు రెస్ట్ ఇస్తే ఏమవుతుంది సార్?
నేను రెస్ట్ గురించి అంటలేనే, మధ్యాహ్నం అలా వండుకుందువు కానీ అది ఏ డే అన్నా కానీ కానీ కామన్ సెన్స్ తోటి ఐదు గంటలకు లే, ఐదు గంటలకు లేచి ఆగి ఊపుకొని ఇల్లు ఊపుకొని పని చేసుకొని స్నానం చేసి తిని పండుకో మళ్ళా.
బాగుంది. ఇది ఎట్లుందో టేస్ట్ చేయరా? నాది బాగుంది, టేస్ట్ చేస్తా
నువ్వు అన్ని అల్పచితలు చేయకు, పొద్దుగాల పొద్దుగాల దెబ్బలు తింటావు, అవసరం లేదు,
ఒకసారి, టేస్ట్ చేస్తా. లేదు సార్, చేస్తా ఒకసారి టేస్ట్ చేస్తా.
దెబ్బలు తింటావే
ఆహా, గిది ఇక్కడ ఉంది
నువ్వు. ఆడ కెమెరా పెట్టాకంటే పెడితే అన్ని నువ్వు ఆగే తిన్నాక ఆడుకుందాం. ఓకే ఆడుకున్నా, నేను బయటికి పోవాలి.
అనుకుంటా. టేస్ట్ చేస్తా ఎట్లుందో.
మళ్ళీ పెట్టకు ఇక, అదే స్పూన్ ఇళ్ళ పెడితే అల్ల పెడితే అన్నింటిలో పెడతా. మళ్ళీ నా బీపీ పెరిగింది అనుకో అట్టనే పడుతుంది. ఇప్పుడు నేను అంత నిన్ను అనొద్దు కన్నా నా నోరు ఆడ కెమెరా
నేనేం చెప్పినా? నీకేం చెప్పినా చెప్పు, ఏం చెప్పినా?
నువ్వు మళ్ళీ పెట్టక ఇక గలీజ్ గలీజ్ చేయక, అదే నోట్లో పెట్టుకుంటావు, ఈడ పెడతావు ఆడ పెడతావు.
స్పూన్ నోట్లో పెట్టుకుంటే తప్ప. నేను అందుకే కొంచెం ఎక్కువ చేయన్న, ఎక్కువ చేయంటే నాకు సరిపోయేది కదా. ఇప్పుడు నాకు సరిపోదు ఇది, అందుకే అటు నుంచి తీసుకుంటున్నా.
తిన్న తింటావా తింటావా ఇయ్యనా వెయ్యనా అలా అంతా
ఏమొద్దు ఇక, ఏడుస్తావు కానీ తిను. పెట్టినా చికెన్ చికెన్
నీకు పిచ్చానా ఏమన్నా?
సరే, నాకు పిచ్చే. అరే దీనికి పిచ్చిరా అని చెప్పేసి ఒక రెండు సార్లు మూడు సార్లు తెస్తే ఏమవుతుంది వారానికి?
పిల్లలు అట్నే అలవాటు అవుతారు.
బయట
వెజిటేబుల్స్ ఎంత ఎక్కువైతే అంత తక్కువ వాడు,
నేను వెజిటేబుల్స్ కూడా వాడుతున్నా కదా, ఒక్క పూటకు తింటారు.
చికెన్ ఎంత తక్కువ అయితే అంత తక్కువ వాడాలి.
ఫ్రెండ్స్ మీరే చెప్పండి, మన ఛానల్ ఇప్పటి వరకు నేను చికెన్ అసలు ఎప్పుడన్నా వండిందా? చికెన్ ఏమంటే తేడు, ఆవులను కొయ్యొద్దు మేకల్ని కొయ్యొద్దని ఆ చాగంటి గారి ప్రవచనాలు వింటాడు, చికెన్ తేడు.
ఏం కూర వండను?
నువ్వా కొత్తగా అడగక, నీ నీకు నచ్చిందే వంతావు, మళ్ళీ నన్ను అడిగేది ఎందుకే? ఊరికే.
అట్లా అడగాలి. నువ్వేమని చెప్తే చెప్పింది వండు, నాకు నచ్చింది వండుతా.
మళ్ళీ అదే అడుగుతుంది. అడిగినాక మనం ఏదైనా పేరు చెప్తాం, మళ్ళీ వచ్చేసరికల్లా ఆ కూర ఉండదు ఆడ. మనం ఓపుతోటి వస్తాం. ఏం ఓపుతోటి వస్తాం? మనం చెప్పినాం ఈ కూర పప్పు పాలకూర వండే అని చెప్పినాం. పప్పు పాలకూర వండనగానే మనం ఒక హోప్ తోటి వస్తాం, మంచిగా పోయి పప్పు పాలకూర తిందామని అనుకుంటాం. అదేం చేస్తుంది, దానికి ఇష్టం ఉన్న కూర కంప్లీట్ అపోజిట్ కాకరకాయనో బీరకాయనో వంతది. ఇంక వచ్చి అది ముందర పెట్టుకోగానే ఏంది ఈ కూరనే అంటే, అవును అదే నువ్వు చెప్పింది వండాలని రూల్ ఉందా అంటే, నువ్వు ఇరిటేట్ చేయడంలో నెంబర్ వన్ అయిపోయినావు. నీకు దెబ్బలు లేవు, దెబ్బలు.
ఆ? కొడతావా? కొడతావా చెప్పు. నువ్వు నన్ను కొట్టగలవా? అదేదో పాట.
కొట్టడం ఎంతసేపే, కొట్టడం ఎంతసేపు కానీ మైండ్లా చిన్నపిల్ల దీన్ని
ఓ
ఈ అర్థం చేసుకోదు అని ఒక ఒక థాట్ వస్తుంది. సో ఏంది నాకు నాకే ఆలోచన వస్తుంది, ఎట్లా కొడతాము.
అమ్మో అమ్మో, చిన్నపిల్ల అంట కొట్టాలంటే ఆయనకు ఆలోచన వస్తుందంట. కానీ తిట్టినప్పుడు ఏం లేదు.
తిట్టకుండా ఎట్లా అందరి సంసారాలు ఊగను, తిట్టకుండా
నాతోని వారం వారం కొన్ని సార్లు అయితే నేనేం అననే అననాడా, అసలు నా తప్పే ఉండదు. ముఖమంతా మార్చుకుంటాడు. ఒక వారం రెండు వారాలు నాతో మాట్లాడు. ఎప్పుడు నువ్వు చెప్పిందే నడవాలా
నీ సోది నీ నేను సోది తింటానికి ఇక్కడ నేను లేను, నాకు పని మస్తు పని ఉంది, నాకు బయట వెయిట్ చేస్తారు ఆడ.
తెలుసా? అన్నీ ఈయన చెప్పినట్టే నడవాలి. అన్నీ అంటే అన్నీ. ఇగో ఇల్లు మారుదాం ఇల్లు మారుదాం అని చెప్పేసి సంవత్సరం నుంచి మొత్తుకుంటున్నా, వద్దంటాడు. బీరువదే బీరువదే అంటే పదివేలు లేవంటాడు. మొన్న రెండు సంవత్సరాల కింద ఏసీ తెస్తా అని చెప్పిండు. ఏసీ తెస్తా తెస్తా నా పిల్లకి ఇబ్బంది అవుతుంది పాపం కురుపులన్నీ అవుతున్నాయి అన్నాడు. మళ్ళీ ఏసీ కాడ పోను పైసలు లేవంటాడు. బయట ఖర్చులు మాత్రం బలంగా పెడతాడు.
అమ్మో ఏడబెట్టాను
ఏం చేసినావు అని అడిగితే నాకు చెప్పడు.
పెడితే చెప్తా అన్నీ ఒకనాడు చెప్తా.
కొంచెం తిను చాలు నాకు.
ఇటు పక్క వేస్తే ఆకలి అని తీసుకొని అదంతా గలీజ్ చేస్తుంది. అది అది తినగా.
ఎందుకు ఏం గలీజ్ చేసినా చెప్పు, ఏం గలీజ్ చేసినా చెప్పు. నువ్వు ఎక్కువ తినని చెప్తావో నేను అంతకంటే ఎక్కువ చేస్తాను నీకు తెలుసు. తినమన్నప్పుడు వేసుకోవాలి. సగం వేసుకొని ఇటు పక్కనేమో ఎంగిలైందంటే ఇటు పక్క కాలేదంట, ఇటు పక్క తీసుకుంటాడంట, ఇటు పక్క తీసుకోదంట. ఇప్పుడు లాస్ట్కి ఏమైంది అంత వేసిన అట్లుంటది. అవును నేను మంచిదాన్ని నా ఇంతకు.
దొంగ.
పెద్ద పెద్ద క్వశ్చన్లు అడగక పొద్దుగాల పొద్దుగాల నన్ను ఇబ్బంది పెట్టకు. ఎట్టో గట్ట ఎన్ని ఏళ్ళు అయింది? ఏడెనిమిది ఏళ్ళు అయిపోయిందా? నాకు గుర్తులేదు కానీ.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వంట చేయాలి. టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా మా సార్ కూడా తినేసిండ్రు ఎట్లా అట్లా. ఇక నేనైతే ఉంటా, బాయ్ మరి.
ధన్యవాదాలు నన్ను వదిలేసినందుకు.